Hi friends, welcome to Aashritha's Creations. ఈరోజు పాలు కాంచడంలో కొన్ని చిట్కాలు చెప్తానండి. పాలు పాడవకుండా, అదేవిధంగా గిన్నెకి అంటుకోకుండా, పాలు పొంగిపోకుండా ఏం చేయాలో కొన్ని టిప్స్ మీతో షేర్ చేస్తాను. ముందుగా మనము కాంచాలనుకున్న గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని గిన్నె అంతా ఆ వాటర్ స్ప్రెడ్ అయ్యేటట్లు చూసుకోవాలండి. ఆ తర్వాత పాలు కవర్ కట్ చేసి ఇలా పాలు పోసుకోవాలి. పాల కవర్ కూడా కట్ చేసేటప్పుడు ముక్క సపరేట్ కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా చేసుకుంటే దానివల్ల మనము పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే మనము చిన్నగా కట్ చేసి పడేస్తూ ఉంటాము. ఆ ముక్క మట్టిలో కలవడానికి కొన్ని వందల సంవత్సరాలు పడతాయంట. ఈ విధంగా మనం చేయడం వల్ల మనము పర్యావరణానికి హితం చేసిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా పాలు పొంగిపోకుండా ఇలా మనం వంటింట్లో మన ఆయుధం అట్లకాడ కానీ లేదా గరిటైనా సరే ఇలా పాల గిన్నె మీద పెట్టవచ్చు. సిమ్లో పెట్టినప్పుడు మాత్రమే ఈ టిప్ యూజ్ అవుతుందండి. మనము హై ఫ్లేమ్లో పెట్టి కాంచితే మాత్రం ఖచ్చితంగా పాలు అనేది పొంగిపోతాయి. ఈ విధంగా పెట్టినా సరే మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఫ్లేమ్ పెంచి చూపించాను. ఇందాక అయితే పాలు పొంగుతున్నాయి. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి పాలు కాంచామంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ పాలు అయితే పొంగడం లేదండి. నేను రెండు మూడు రోజులు అంతా గమనించి మీకు రెండు మూడు రకాల వీడియోలు తీసి పెట్టేస్తున్నాను, మీరు గమనించండి. అన్నీ ఒకే రోజు చేసిన వీడియోస్ అయితే కాదు. ఇక్కడ హాఫ్ లీటర్ పాలు మాత్రమే పోసాను, దాన్ని మీకు చూపించాను. పాలు అయితే హాఫ్ లీటర్ పోసినా సరే గిన్నె పైకి వస్తున్నాయి. మనము హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు పొంగిపోవడం కూడా పొంగిపోతున్నాయి అట్ల కాడ పెట్టినా సరే. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టామంటే మనము ఈ గిన్నె నిండా పోసినా సరే పొంగిపోయే అవకాశమే లేదండి. ఇప్పుడు పైకి పాలు వచ్చాయి. ఇలా ఈ అట్ల కాడ మేమైతే చలాక్ అంటాము, మరి మీరేమంటారు ఒకసారి కామెంట్ చేయండి. ఇలా పెట్టేసామంటే పైకి వచ్చిన పాలైనా సరే కిందికి వెళ్ళిపోతున్నాయి, గిన్నె అంచులు మాత్రం దాటి రాలేదు. అదేవిధంగా ఇంకొక రోజు నేను ఈ వీడియో తీశాను. ఈ గిన్నె నిండాకు పాలున్నాయి, ఒక లీటర్ పైనే. అలా ఉన్నా సరే ఈ విధంగా మనము గరిటె పెట్టి చూశాను. గరిటె పెడితే ఏదైనా పాలు పొంగుతాయేమో అనేసి ఫుల్గా కాగాయి మీగడ కట్టే కానీ పాలు అయితే ఒక్క చుక్క కూడా బయటికి పోలేదండి. లో ఫ్లేమ్లోనే పెట్టేస్తున్నాను స్టవ్ను, కాగుతూనే ఉన్నాయి. అంటే పాలు ఉడుకుతున్నాయి కానీ పాలు అయితే పైకి వచ్చి పొంగడం అయితే జరగలేదు.
కాబట్టి మనం ఏదో ఒక పనిలో ఉండి పాలు పెట్టి మర్చిపోతూ ఉంటాము. పాలు పెట్టినప్పుడు ఇలా ఏదైనా గరిటె కానీ లేదా చలాక్ కానీ పెట్టి ఉంచామంటే పాలు ఒక చుక్క కూడా వేస్ట్ కావు. అదేవిధంగా మనం కిచెన్లోనే ఉన్నప్పుడు పాలు పొంగొచ్చాయంటే ఒక టీ స్పూన్ వాటర్ వేసామంటే పాలు కిందికి వెళ్ళిపోతాయండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదా స్టవ్ ఆఫ్ చేసినా సరిపోతుంది. ఈ విధంగా గరిటె పెట్టినా సరే ఇక్కడ చూస్తున్నారు కదా, పాలు ఉడుకుతున్నాయి కానీ పైకి అయితే రావట్లేదు. అదే విధంగా నేను కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టాను, అప్పుడు మాత్రం పాలు అయితే పైకి వచ్చేసాయి. లో ఫ్లేమ్లో పెట్టేశానంటే చక్కగా పాలు ఉడుకుతూ ఉన్నాయి, మీగడ కూడా బాగా కట్టేసింది. మనకు బాగా మీగడ రావాలి అనుకున్నప్పుడు కూడా ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా పాలు తెచ్చి చాలాసేపు అయింది, కాంచలేదు, చెడిపోతాయేమో అని డౌట్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక చిటికెడు ఇడ్లీ సోడా పాలల్లో కలిపామంటే పాలు చెడిపోవండి. మామూలుగా మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు తెచ్చుకొని కాంచుకుంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.